అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. కిరాత వారాహీ మంత్రం అతి శక్తివంతమైన మంత్రం. ఎలాంటి ప్రయోగాలు అయినా తిప్పికొట్టగలిగే, శత్రువులను సంహరించే, షట్చక్రాలను జాగృతం చేయడానికి అతి శక్తివంతమైన, అతి అరుదు అయిన మంత్రం. గురుముఖతగా తీసుకున్న మంత్రాలు ఇంకా ఎక్కువ ఫలితాలు ఇస్తాయి, శీఘ్రముగా ఫలితాలు ఇస్తాయి. గురువు లేని కుదరని పక్షంలో మేలు తంత్రాన్ని అనుసరించి ఇలా చేయవచ్చు. చాలా శక్తివంతమైన ఈ మూలమంత్రం ఆ తల్లిని గురువుగా భావించబడి మంత్రం పేపర్లో రాసి శివలింగం దగ్గర ఉంచి శివుడు ఉపదేశం ఇచ్చినట్లు భావించి మంత్రజపం చేయండి. రోజు నూట ఎనిమిది సార్లు, కుదిరితే వెయ్యి ఎనిమిది సార్లు రోజు చేయండి. నలభై ఒకటి రోజులు చేసి చూడండి. అసలు వారాహీ మంత్ర రహస్యం. ఓం అనేది శక్తి అయితే భువనేశ్వరి బీజమైన హ్రీం అనేది శక్తిని పదార్థంగా మార్చి పదార్థమే కూర్చునే మరొక శక్తి లేదా అదే శక్తి. మూలాధార చక్రమందు కుండలిని ఉంటుంది. దానిని వారాహి అంటారు. వారము అంటే చుట్ట, అహి అంటే కుండలిని లేక పాము. చుట్టలు చుట్టుకున్న పాము వలె మూడున్నర చుట్టలు చుట్టుకున్న కాంతి మన మూలాధారంలో కుండలిని అయి అంతరిక్షము నుండి బ్రహ్మరంధ్రానికి, బ్రహ్మరంధ్రము నుండి సహస్రారానికి, అక్కడ నుండి ఉన్మనిని, అక్కడ నుండి ఆజ్ఞ, అంబిక, విశుద్ధం, అనాహతం, మణిపూరం, చివరకు స్వాధిష్టానం ద్వారా మూలాధారంలోకి వచ్చి అక్కడ కూర్చుని మనసు బతికిస్తున్నది. కుండలిని జాగృతం చేయడానికి, మనలో శక్తిని పెంచడానికి, తక్కువైతే భర్తీ చేసుకోవడానికి ఈ వారాహి మంత్రము పనికి వస్తుంది.